ఆదిపరాశక్తికే, మహాశక్తికే, పరాశక్తికే, విజయవాడ కనకదుర్గమ్మకే, చౌడేశ్వరి మాతాకే, గంగమ్మ తల్లికే, కుందుర్పమ్మ తల్లికే, ఆదిపరాశక్తికే, మహాశక్తికే, మైసూరు చాముండికే, అలంపురం జోగులాంబికే, శ్రీశైలం భ్రమరాంబికమ్మకే, చదువులమ్మ తల్లికే, గంగమ్మ తల్లికే, భూదేవి తల్లికే, అన్నపూర్ణేశ్వరికే, హర హర మహాదేవ. శంభో శంకర. శంభో శంకర. హర హర మహాదేవ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కుందుర్పమ్మ దేవతాభ్యో నమః. kundurpi గ్రామ ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేయడం ఏమనగా, 3-1-2026వ తేదీ పుష్యశుద్ధ పౌర్ణమి సందర్భంగా మన గ్రామ దేవత మహాశక్తి, మహాకాళి, మహాదుర్గి, మహాసరస్వతి, మహాలక్ష్మి స్వరూపిణి కుందుర్పమ్మ దేవతకు మామూలుగా పోయిన నెలలో చేసినట్లే ఈ నెలలో కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఉదయం 9 గంటలకు కుందుర్పమ్మ గుడి దగ్గర నుంచి ప్రారంభమై కుందుర్పమ్మ దేవాలయము, దుర్గమ్మ దేవాలయము, పాతప్ప దేవాలయము మీదుగా ఆంజనేయ స్వామి దేవాలయం, కోదండరామ స్వామి దేవాలయం, కాలభైరేశ్వర స్వామి స్వామి దేవస్థానం మరియు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, బొమ్మలరాయని గుడి మీదుగా గిరి ప్రదక్షిణ, అక్కడ ఉన్నటువంటి కొండ వెనుక భాగంలో ఉండే గణపతి దేవాలయం, అదేవిధంగానే బయలుపాతప్ప దేవస్థానం, తదితర వీరభద్ర స్వామి దేవాలయం, నరసింహస్వామి దేవాలయం, ఇవన్నిటి మీదుగా చెప్పలమ్మ దేవాలయంతో పాటు అక్కమ్మ గార్ల కోనేరు తదితర అవన్నీ కూడా దర్శించుకొని kundurpi గ్రామం కుందుర్పమ్మ దేవస్థానం దగ్గర వచ్చి మహామంగళారతి చేసుకుని ఆ రోజే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు 108 లక్ష్మీనారాయణ హోమం జరపబడుతుంది.
స్వామి, నీలకంఠేశ్వర చెప్పలమ్మ దేవాలయము, అక్కమ్మగార్ల కోనేరు,
అక్కడ స్వామివారిని దర్శించుకుని అక్కడ మన భక్తాదులందరికీ కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేసినాం. భోజనం చేసుకుని మా గ్రామ దేవత కుందుర్పమ్మ, లక్ష్మీ నరసింహస్వామి తదితర దేవతల యొక్క ఆశీస్సులు పొంది మన గ్రామాన్ని సుభిక్షంగా ఉండే విధంగా చేయాలని కోరుకుంటూ గిరి ప్రదక్షిణకు సహకరించవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
jayshriram.
jayshriram.
Thank you for watching. Please subscribe. Why subscribe and hours of my keys and four pearls in this banking support course side.